క్రిస్మస్ పండుగ రోజు ఫ్యాన్స్ ని ఆనందపరిచే అప్డేట్ అయితే గేమ్ చేంజర్ సినిమా నుంచి రాలేదు, కానీ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అయ్యే పిక్స్ అయితే వచ్చాయి. ఆ పిక్స్ ఏంటయ్యా అంటే అదే మన రామ్ చరణ్ గారు అలాగే ఉపాసన గారు ఇంకా వాళ్ళ స్టాఫ్ తో కలిసి క్రిస్మస్ పండుగనైతే వాళ్ళైతే సెలబ్రేట్ అయితే చేసుకున్నారు. ఆ పండగ ఫోటోలు అయితే ఇందాకే మన ఉపాసన గారు అయితే ఇన్స్టా హ్యాండిల్ నుంచి అయితే పోస్ట్ అయితే చేశారు. నిజంగా ఆ ఫొటోస్ లో మన mega power star global star Ram Charan గారు అయితే మెరిసిపోతున్నాడనే చెప్పాలి. నిజంగా అసలు స్టాఫ్ తో కలిసి పండగను చేసుకోవటం అనేది నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా ఎప్పటి వరకు అప్డేట్ కోసం వెయిట్ చేసి చేసి ఉన్న ఫ్యాన్స్ అయితే ఆ పిక్స్ చూసి అయితే ఆనందపడుతున్నారు. కానీ ఈ రోజు ఒక మంచి అకేషన్ అయితే మన గేమ్ చేంజర్ సినిమా టీం అయితే వదులుకున్నారనే చెప్పాలి. ఎందుకయ్యా అంటే క్రిస్మస్ అనేది ఒక స్పెషల్ అకేషన్. ఆ రోజు ఒక అప్డేట్ లేకపోతే ఒక పోస్టర్ ఒక పోస్టర్ అయినా సరే ఈ రోజు గేమ్ చేంజర్ సినిమా నుంచి అయితే ఖచ్చితంగా వదలాల్సింది. కానీ మరి అసలు ఈ సినిమా టీం ఏంటో, ఈ వీళ్ళేంటో, వీళ్ళ వినా విధానాలేంటో అసలు ఎవరికీ అర్థం కావట్లేదు.
ఇంక ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఏంటయ్యా అంటే దీనికి ఆనందపడాలో బాధపడాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. మన ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జరిగింది కదా, దానికి సంబంధించిన ఈవెంట్ టెలికాస్ట్ అయితే ఈ శనివారం జీ తెలుగులో అయితే రాబోతుందంట. ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి.
సర్లేండి, రేపైతే డీటెయిల్ గా అసలు గేమ్ చేంజర్ సినిమా టీం గురించి, వీళ్ళ లేజినెస్ గురించి రేపు పొద్దునైతే మనం అయితే మాట్లాడుకుందాం. ఇంకా అంతకంటే ముందు మరొకసారి మన సబ్స్క్రైబర్స్ అందరికీ అలాగే మిగతా పబ్లిక్ వ్యూవర్స్ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. హ్యాపీ క్రిస్మస్.